Mukunda Silks Grand ఓపెనింగ్ ఆన్ 23rd November at Dilshukh Nagar. 49 rupees sarees, 111 rupees fancy patto sarees, me santam. Hey, Baba, you are here, baby. You are here. You are here. You are here. You అమ్మగారు here. నా are here. అమ్మగారు are here. ఈరోజు పడుకున్నారు చిన్నప్పా వస్తే అన్నం పెట్టడానికి ఉండమన్నారు ఆడొస్తాడా రాడు నాకు ఆకలి మండిపోతున్నా అన్నం పెట్టు ఏంటి అబ్బాయించేంటి మరి లవ్వాడం అంటే తేలిక ఆకలిస్తే అన్నం పెట్టమందని నిన్నలవాడుతాను వస్తాను సరే ఆగు వెళ్ళిపోతానంటావేటి ఉండు మరి ఈతను ఆకలి అంటాను పోనీ పాపమని కొంచెం కొంచెం అంటే కొంచెం అన్నం పెట్టాను అన్నదానం పుణ్యం కదండి మా అబ్బాయే రవి మరిగో పడై వాళ్ళే మాట్లాడతావేంటి నిలబడి తింటా వేరా కూర్చో శంకుమార్ కు లొంగి వారి ప్రేమ సమ మీరు గొప్పారని నాకు తెలీదు తెలితే మీతో మాట్లాడేదానే కాదు అందుకే అలా చేశాను నన్ను క్షమించండి అయ్యో మరి లవ్వాడద్దా మీరెక్కడా నేనెక్కడా చెప్తున్నాను కదా పొరపాటు అయిందని నాకు లవ్వొద్దుకి ఇవ్వొద్దు అంతా నీ ఇష్టమేనా లవ్వాడమనేది నువ్వే ఆడద్దు అనేది నువ్వే ఆ పప్పులే ఉడక నేను లవ్వాడే తీర్త చక్రీరా తలంటుకుందుకని రారా గౌరవంగా తలెత్తుకు తిరిగే ఈ జడ్జి గారిని తలంటు పేరుతో తలదించుకునేలా చేద్దాం అనుకుంటున్నావా పార్వతి నోరు మూసుకునిట్రా నానమ్మ చిన్న పిల్లలు దేవుడితో సమానం వాళ్ళని రారా గీరా అనకూడదు ముందు నడలేసుకో ఈ రోజు నా పుట్టినరోజు ఇప్పుడే పుట్టాను చూడు ఏంటమ్మా కళ్యాణి నేనే పోలీస్ చెప్పుకుంటాడో ఏం బాలేదు మీ ఆయన బాగానే అనుకుంటాను పెద్ద

పెద్ద చిన్న తేడా లేకుండా ఏంటి ఆ మాటలు తాతయ్య గారు అనొచ్చావు అంత లేడు మాట్లాడుతున్నాడు విన్నారుగా ఎవరైనా వింటే పెద్దవాళ్ళు చెప్పి మాట్లాడించారనుకుంటారు మీరు కాస్త కూర్చుంటారా ఎవరో వస్తున్నారు రెస్ట్ చూసుకో అక్కడ ఖాళీగా ఉంది వద్దులే పోదాం మనం భోజనం లేదని తెలిస్తే రవి బాధపడతాడేమో చేసేవాళ్ళు చెప్తాం భోజనం చేశారా స్వయంగా మీ అన్నయ్య వడ్డించాలండి చికెన్ బిర్యానీ సూపర్ సూపర్గా ఉంటారు మా ఇంట నాన్ వెజిటేరియన్ లేదు మా ఇంట తింటానికి సిగ్గింటరా అలా ఏంటి ఇప్పుడే కదా నేను మిమ్మల్ని అక్కడి నుంచి రేపు వస్తున్నాను మళ్ళీ ఇంటి వస్తున్నారు ఏంటి వీళ్ళు అక్కడి నుంచి నువ్వు లేక నా గెస్ట్లు వచ్చారా వీళ్ళు నా గెస్ట్లు కదా రవి వీళ్ళు మనుషులు పట్లేదు అనేకోలేదు వాళ్ళ ఫ్రెండ్స్ అది కదా నాన్న నేను చెప్తాను నా ఫ్రెండ్స్ పట్టుకునే నలుగురు గోలా ఏమిటా గొడవ గొడవ చేసింది నేనా అన్నయ్య నా ఫ్రెండ్స్ భోజనాన్ని పిలిస్తే వాళ్ళు అవమానిస్తాడా ఎవరా నీ ఫ్రెండ్స్ పెద్దవాళ్ళ పక్కన కూర్చోకూడదు సంస్కారం లేని ఆ చిల్లర వాళ్ళు నీ ఫ్రెండ్స్ అంటవా సంస్కారం అనేది వేసుకునే బట్టన్లను కూర్చునే సేట్లోనే ఉండదు వాళ్ళు అవమానించింది కాక దబ్బా వేస్తున్నాడు ఎవరు ఎవరు అవమానించారా అలా పక్కలు భూంచేయండి చేయండి నా తప్ప బాబు మధు భోజనాలు కూర్చొని వాళ్ళని అలా లేపచ్చా అమ్మా వాడిని అలా రెత్తికెక్కి చూపెట్టే వాడు అలా తయారయ్యాడు వీడిని నా తమ్ముడిని చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది మొన్న ఆ అలగా జనంతో రోడ్డు మీద పడి చందాలు అడుగుతుంటూ ఉంటే నాకు తల తీసేసినట్టేది అలగా జనం చిల్లర జనం అలా అసహించుకో ఇలాంటి వాళ్ళు పట్లు కొట్టే వాళ్ళందరూ గొప్పవాళ్ళు చూసా చూసావా రవి ఏమిటి ఏమిటి నీ ఫ్రెండ్స్ తీసుకొచ్చి ఇక్కడ భోజనం పెట్టు అంతేగాని మీరు ఇద్దరు ఘర్షణ పడి మన పరువు కాస్త బజార్లో పెట్టకండి మధు నీ గెస్ట్ చూడు హలో రవి రైట్ ప్రసాద్ కూర్చో అన్నట్టు ఐదేళ్ళు ఉంటుంది కదా మనం కలిసి అయ్యే ఉంటుంది ఏంటి ఎలా ఏసీపీ గారితో పని వచ్చాను మా అయితే ఏంటి పని మా లారీ యాక్సిడెంట్ అయింది దానికి మీ అన్నయ్య క్లియరెన్స్ ఇవ్వాలి పాతికి వేలు అడుగుతున్నారు ఎలాగో నువ్వు ఉన్నావు కదా ఒక మాట చెప్పు బ్రదర్ లే ఎక్కడి నుంచి నా మీ సీరియస్ అచ్చాడు నేనే లంచం తీసుకోవడానికి కాలేదు ఇవ్వడానికి వచ్చాను అది మీ అన్నయ్య రమ్మంటేనే ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు పమ్మనప్పుడు పో ఇంకెప్పుడన్నా ఇంటికి వచ్చి లంచం విషయం మాట్లాడడం అంటే రే రవి ఏంటి రది వాళ్ళని ఇంటికి ఎందుకు రమ్మన్నావు పిలవడానికి నీ పర్మిషన్ కావాలా ఇలాంటి వ్యాపారలన్నీ ఆఫీస్ లో పెట్టుకో నీకు సంబంధం లేని విషయంలో నువ్వు అనవసరంగా జోక్యం కలుగు చేసుకోవద్దు పని చూసుకో నాన్న నువ్వు మహాపురుషుడు అని సత్యాన్ని నిలబెట్టే సత్యారిశ్చంద్రుడు అని ఆయన గౌరవ మర్యాదలు నువ్వే కాపాడగలవని అపోవపడుతున్నాడు ఆయన అలాగే పోతుంది ఇంట్లో ఈ నీతి మాల వెలగబెట్టి నీ నిజస్వరూపాన్ని బయట పెట్టుకో లేదు నాన్న పెద్ద ఇదేం కదా ఏం లేకపోవడం ఏంటి నీ మేనా చేసిన దాకా వచ్చాంటే నేను చేసుకోవడం అండి అది బుద్ధి లేదు ఆపై ఇంకా అదో నువ్వు వాడిని చమించా నేను చంపించరా ఏమిటి ఆలోచిస్తున్నారు చెప్పండి ఏం లేదండి ఎవడో వాడి ఫ్రెండ్ అంట లారీ యాక్సిడెంట్ అయిందంట ఆ కేసు కొట్టేమని రికమెండేషన్ ఆల్రెడీ వాడి దగ్గర ఎప్పుడో పదివేలు తీసుకున్నాడంట పైగా నాకు పదివేలు లంచం ఆ ఇప్పిస్తానంటున్నా జనంతో కలిసిపోదాన్నావు కదా ఆ కాలనీ జనాన్ని ఇంటికి తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ అవమానం చేసి తలక నిప్పులాంటి అనేది కూడా తోటలు తోట అనుకున్నావు వెళ్ళగలిచ్చి ఇంతకాలం నిన్ను వెనకేసుకొచ్చేదాన్ని ఎంత తప్పు చేశానరా ఎలాంటి తండ్రి కడుపున పుట్టి ఎలాంటి అన్నయ్యకు తమ్ముడై ఉండి ఇలాంటి సిగ్గుమాల పనికి తలపడ్డావురా ఎందుకు నా నీ బతుకు నేను నీకు సాయం చేశానా లేదో నాకు తెలియదు కానీ నువ్వు మాత్రం నాకు చాలా సాయం చేశా పని కనుక మళ్ళీ జరిగితే ఎవ్వరూ నేసుకోవడానికి నీ అన్నయ్య తప్పు చేసి ఆ నేరం నీ మీదికి తోసేస్తే నువ్వెందుకు నోరు మూసుకొని వచ్చేసావు ఆ నిజం అప్పుడే అందరికీ చెప్పేస్తే నువ్వు తప్పు చేయలేదు మీ వాళ్ళందరికీ తెలిసేదిగా ఈ నిజం మా నాన్నగారికి తెలియటానికి వీల్లేదు ఆయనకి మా అన్నయ్య అంటే చాలా నమ్మకం మంచివాడని నిజాయితీ ఆయన గౌరవ మర్యాదలు అతనే కాపాడతాడని ఆయన అభిప్రాయం అందుకే నేను మాట్లాడలేకపోయాను పైగా నేనంటే ఆయనకి అంత నమ్మకం లేదు ఒకవేళ నేను చేశానని తెలిసినా బాధపడేది లేదు అంతే కానీ అన్నయ్య అలాంటి వాడని తెలిస్తే మాత్రం బస్ జరకలేదమ్మా ఇది చిన్నపిల్ల గౌతమి నాన్న సంగతి తెలిసిండి కూడా నువ్వు ఇలాంటి పని ఎందుకు క్షమించండి నాన్న చదువు పూర్తయ్యే వరకు చెప్పకూడదనుకున్నానే కానీ మిమ్మల్ని మోసం చేయాలేది కాదు ఆ అబ్బాయి పేరు రఘు ఇండస్ట్రియలిస్ట్ బుచ్చిబాబు గారు అబ్బాయి అతను నాతో పాటు మెడిసిన్ చదువుతున్నాడు మేమిద్దరం ప్రేమించుకున్నాం పెళ్ళంటూ చేసుకుంటే అతన్ని చేసుకుంటాను చూశారా చూసావా నీ కూతురు కూతుందో మన పెళ్లి తనే నిర్ణయించుకుంది రామ్మోహన్ రావు ఇదేదో పెద్ద అపరాధంగా నువ్వు భావించు కాలం మారిపోయింది మన పిల్లలు వాళ్ళ బ్రతుకులు వాళ్లే నిర్ణయించుకునే రోజులు ఇవి నువ్వేం మన మనిద్దరం వెళ్ళి ఆ బుచ్చివా దోర తెలుసుకుని ఆయనతోనే స్వయంగా ఈ విషయం మాట్లాడదాం

నా పేరు సాయిరా అండి ఎస్ నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం మీతో చెప్పి మీ ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అండి ఆయన ఎవరో నాకు తెలియదు ఆయన్ని చంపడం నా ఉద్దేశం కాదు నా కూతుర్ని పనులు వేసుకున్న కుర్రాన్ని ఈ కుర్రా ఎవరో కాదు మా మాస్టర్ మనవడం నేను నీతో పెళ్లి విషయం మాట్లాడడానికి ఈ పెద్ద మనిషిని తీసుకొస్తే ఈయన్ని చంపుతావా ఆయన ఇంకా చావలేదు కదయ్యా హాస్పిటల్ పడండి ఆ విషయం నువ్వు చెప్పక్కర్లేదు నేను ఈయన హాస్పిటల్లో చేర్పిస్తాను పోలీసులు నాతో పెట్టుకోండి నా కొడుకుతో నీ కూతురు పెళ్లి జరగాలి అది ఆ వివరాలు సాయిరామ్ చెప్తాడు వెంటనే అతని దగ్గర స్టేట్మెంట్ తీసుకుని బుచ్చిబాబు గారు అమ్మాయి నేను అదంతా నాకు తెలుసు బుచ్చిబాబు మీద కంప్లైంట్ ఇస్తే ఏం ప్రయోజనం ఉండేసరి కదా నీ ప్రాణాలకే ముప్పు అది ఒక యాక్సిడెంట్ అని రాసిస్తాను నువ్వు కూడా అలాగే స్టేట్మెంట్ ఇవ్వు సబాష్ కంచె చేను మేస్తుందని విన్నాను ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను పాపం నాన్నగారు నిన్న నమ్మి కేసు అప్పగించారు సాయిరాం ఏం ఉప్పు రాకుండా నేను చూసుకుంటాను నువ్వే మరీ కావద్దు సాయిరాంతో స్వయంగా నేనే కోర్టులో కంప్లైంట్ ఇప్పిస్తాను నువ్వెళ్ళి బాస్పుచ్చిపక్తూ చెప్పు अच्छा है <laughs>